Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం పరిగి మండలం ఎర్రగుంట గ్రామంలో కూటమి పాలనతో ప్రజలకు మేలు జరుగుతుందని కూటమి నాయకులు తెలిపారు. అలాగే రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి, పెనుగొండ శాసనసభ్యురాలు సవితమ్మ ఆదేశాల మేరకు శుక్రవారం ఎర్రగుంట గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించి ప్రతి ఇంటికి తిరుగుతూ ప్రజల సమస్యలు తెలుసుకుని కూటమి పాలనలో ప్రతి ఇంటికి అమ్మఒడి వచ్చిందా లేదా అంటూ ప్రతి ఇంటిలో సందర్శించి మీకు ఏమైనా సమస్యలు ఉంటే మాకు తెలియచేయండి అంటూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బి నాగరాజు, టి చిన్న నరసయ్య, సుంటి నరసింహమూర్తి, వెంకటలక్ష్మి, ఆర్మీనేటర్ Narasayya, booth incharge Lakshminarayana, booth co convener Chandrakant, Raju, Venkatareddy, B Nagabhushana, Narasimhamurthy, B Ramanna, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అక్క, తల్లికి వందనం డబ్బులు పడిందక్క? పడిందా? దీపం సిలిండర్ డబ్బులు పడతాన్నాయక్క? ఓకేనక్క. ఉచిత బస్సు ఆగస్టు నుండి మీకు ఫ్రీ బస్ అక్క. రాష్ట్రం అంతా ఫ్రీ, ఉచిత, రాష్ట్రం అంతా ఉచిత బస్సు ప్రయాణం సాగిస్తారు. మనకి జిల్లాలో, మన జిల్లాలో ప్రయాణం చేసే సౌకర్యం మహిళలకు కల్పిస్తారు అక్క. మళ్ళీ అన్న క్యాంటీన్ టౌన్ టౌన్కి మనం ఏమైనా పని మీద పోతే ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఇచ్చి మనం కడుపు నిండా భోజనం చేసే పథకము అన్నదాత సుఖీభవ. మామ, రైతులకి అన్నదాత సుఖీభవ వచ్చి ఈ నెలలో వేస్తారు మామ ఏడు వేల రూపాయలు. మూడు విడతల్లో మనకి ఇరవై వేలు రైతులకి, ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేలు అందుతుంది మామ. పింఛన్ ఒకటో తారీఖు మనకి కంపల్సరీ మన రాష్ట్రం అంతా ఒకటో తారీఖు ఇచ్చేస్తున్నారు. ఇంకా అనివార్య కార్యాల కార్యాల వల్ల ఒకటో తారీఖు ఆదివారం పడితే శనివారమే పింఛన్ పంపిణీ కానీ చేస్తున్నారు. మన మంచి ప్రభుత్వం ఇది. కాబట్టి మంచి ప్రభుత్వం అని మీకు అక్క నచ్చిందా లేదక్క ఈ ప్రభుత్వం? మన ఎమ్మెల్యే పనితీరు నీకు నచ్చిందా లేదక్క? ఓకే, సంతోషం అక్క. మన ఎమ్మెల్యే పనితీరు నీకు నచ్చిందక్క? ఓకే నాకు సంతోషం అక్క. జై తెలుగుదేశం. చికెన్ పింఛన్ ఒకటో తారీఖు వస్తుందా?
వస్తుంది, ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నారు.
ఓకే, సంతోషము. తల్లికి వందనము
తల్లికి వందనము మాకు లేదులే,
అందరికీ పడుతుంది కదా.
అందరికీ పడుతుంది.
ఓకే, ఆగస్టు పదహైదు నుండి ఫ్రీ బస్సు, ఆగస్టు పదహైదు నుండి మన జిల్లా అంతా ఉచితంగా తిరగచ్చు.
వాళ్ళు అక్కడ చదువుకుంటున్నారు కదా.
రామాయణము పదహైదు నుండి ఉచిత బస్సు వదిన మహిళలకి జిల్లా అంతా ఫ్రీగా తిరగచ్చు.
సరే,
మన చంద్రబాబు పాలన బాగా నచ్చిందా లేదా మీకు?
నచ్చి బాగా నచ్చింది చంద్రబాబు.
ఓకే, సంతోషం.
మీ మీ వదిన ఇంటికి ఫ్రీగా పోవచ్చారా
మళ్ళీ చంద్రబాబునే రావాలని పడిందా?
సరే.
పడింది.
దీపం పథకము గ్యాస్ డబ్బులు ఆగస్ట్ పదహైదు నుండి అక్కాయి జిల్లాలో ఎక్కడైనా తిరగచ్చు, ఉచిత బస్సు ప్రయాణము అక్కాయికి.
పడింది పడింది.
మరియు అన్నదాత సుఖీభవ ఇరవై వేలు తొందరలో వేస్తారు మామ.
సరే.
చంద్రబాబు పాలన నీకు నచ్చిందా?
నచ్చింది నచ్చింది.
ఎమ్మెల్యే సవితమ్మ గారి పాలన నచ్చింది. మళ్ళీ చంద్రబాబు కావాలని కోరుకుంటున్నావా లేదా?
దాన్ని.
ఊరికే ఫోటోలే.
త్రీ.
తల్లికి వందనం అందిందమ్మా.
అందిందప్పా.
దీపం పథకం కింద సిలిండర్ వస్తాయా?
అందింది.
ఉచిత మహిళా ఉచిత బస్సు ఆగస్టు నుంచి ఇస్తారు. అన్నా క్యాంటీన్లో వస్తున్నాయి. పింఛన్ కూడా అందరికీ వస్తుంది, అందుతుంది.
ఒకటో తారీఖు ఇస్తున్నారా అని.
పింఛన్ ఒకటో తారీఖు ఇస్తున్నారా?
ఇస్తున్నారు. మాకేం రాలేదు పింఛను.
అన్నదాత సుఖీభవ
రైతు భరోసా
ఇంకా లేదప్పా.
ఈ నెల ఇస్తారు.
ఈ నెల నుంచి వస్తుంది.
అవునులే.
ఈ నెలలో పిఎం కిసాన్ రెండు కలిపి.
ఈ పనితీరు ఎట్లుంది? ఈ ప్రభుత్వ పనితీరు ఎట్లుంది సార్?
బాగుందప్పా.
బాగుంది. రైతు భరోసా కూడా దగ్గరలో చేస్తున్నాడు.
చంద్రబాబు పాలన నచ్చిందా?
నచ్చిందప్పా.
ఎమ్మెల్యే పరిపాలన నచ్చిందా?
సవితమ్మది బాగా నచ్చిందప్పా.
ఓకే, జై తెలుగుదేశం.
ప్రభుత్వ పరిపాలన ఎట్లుంది?